అమృత్ స్కీమ్ కింద ఎన్నైతే మున్సిపాలిటీస్ ఉన్నాయో, మరి కార్పొరేషన్లు ఉన్నాయో, ఈ అమౌంట్ ఇచ్చిన తర్వాత కూడా ఎక్కడ వర్కులు నత్తనడక జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేసేది ఒకటే ఏంటంటే, ఇన్ని స్కీమ్ అమౌంట్ వచ్చినా గానీ ఎక్కడ ఎస్టీపీ ప్లాంట్ కోసానికి ల్యాండ్ అలొకేషన్ లేదు, డంప్ యార్డ్ కోసానికి ల్యాండ్ అలొకేషన్ లేదు. ఎందుకంటే ఎప్పుడైతే ఎస్టీపీ ప్లాంట్ ఎక్కడైతే ల్యాండ్ అలొకేషన్ చేస్తారో అక్కడ ఎస్టీపీ ప్లాంట్ కట్టడానికి ఆస్కారం ఉంటది. అక్కడ కట్టడానికి ఆస్కారం ఉన్నప్పుడు ఏదైతే కార్పొరేషన్ అయినా, మున్సిపల్ కార్పొరేషన్ అయినా, మున్సిపాలిటీలు అయినా గ్రావిటీతోని వాటర్ పోవడానికి ఆస్కారం ఉంటుంది. వీళ్ళు చేసే పనులు ఏమైతున్నాయంటే ఇంతవరకు ఎక్కడ ఏ మున్సిపాలిటీల్లో ల్యాండ్ అలొకేషన్ చేయకపోవడం చాలా దారుణం. గత ప్రభుత్వం తీసుకుంటే ఏదైతే అమౌంట్ ఇచ్చారో ఫేజ్ 1 కింద 833 కోట్లు ఏదైతే ఇచ్చారో ఆ అమౌంట్ కూడా మిషన్ భగీరథకు బదిలీ చేసిన దాఖలాలు ఉన్నాయి. మీరు కొత్త మున్సిపాలిటీలు చేస్తా ఉన్నారు. మరి మున్సిపాలిటీలు చేస్తా ఉన్నప్పుడు మున్సిపాలిటీకి అవసరమైన సదుపాయాలు ఏమేం కావాలి? ఈ అమృత్ స్కీమ్ కింద ఇంత అమౌంట్ వస్తా ఉన్నది, ఇంత అమౌంట్ ను కరెక్ట్ యూటిలైజేషన్ ఎందుకు చేస్తలేరు? దీనికి మిషన్ భగీరథ కింద ఈ పైప్ లైన్స్ ఏవైతే ఉన్నాయో, జల్ జీవన్ కింద పైప్ లైన్స్ అయినా, అండర్ గ్రౌండ్ పైప్ లైన్స్ అయినా, ఎస్టీపీ ప్లాంట్స్ అయినా, డంప్ యార్డ్లు అయినా, ఈ డంప్ యార్డ్స్ కోసానికైనా ఇవన్నీ చేస్తే ఏమవుతుందంటే రాబోయే రోజుల్లో సీజన్ వ్యాధులు ఏదైతే ఉందో అది రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. వీళ్ళన్నీ ఏం చేస్తా ఉన్నారంటే ఒకసారి ఓ నార్త్ పోతుంది, ఒకటి ఈస్ట్ పోతుంది, ఓ వెస్ట్ పోతుంది. ఎస్టీపీ ప్లాంట్ కట్టిరనుకో, అక్కడ ఏ మూలకైనా గ్రావిటీ ఆఫ్ వాటర్ అక్కడ పోతా ఉంటుంది. ఆ వాటర్ తోని ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం. ఆ వాటర్ తో చెట్లు పెంచడానికి ఆస్కారం ఉంటుంది. ఆ వాటర్ తో పొల్యూషన్ తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. వ్యవసాయదారులు ఉన్నారు, మందులు యూటిలైజ్ చేయకుండా దీంతో మనం యూటిలైజ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. నేను ఇప్పటికైనా డిమాండ్ చేస్తా ఉన్నా, ముందు ల్యాండ్ అలొకేషన్ చేయండి. ఏదైతే గవర్నమెంట్ అవసరాలు ఉన్నాయో అవసరానికి బట్టి స్కూల్స్ కైనా, కాలేజీలకైనా, హాస్పిటల్స్ కైనా ముందు ఎస్టీపీ ప్లాంట్స్ దీనికైనా, ఏది డంప్ యార్డ్లకైనా అవి చేస్తే ఏంటంటే రాబోయే రోజుల్లో ఎన్ని తరాలకైనా ఒక్కసారి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసిన తర్వాత మీ రోడ్స్ రిపేర్ చేయడానికి అవసరం ఉండదు, రోడ్స్ చేయడానికి అవసరం ఉండదు. దీనికి రోడ్స్ కు అమౌంట్ వస్తా ఉన్నది, దీనికి అమౌంట్ వస్తా ఉన్నది, మళ్ళీ రోడ్డు డిగ్గింగ్ చేసి మళ్ళీ డబ్బులు సంపాదించుకుంటా ఉన్నారు. ఈ విధంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే భారతీయ జనతా పార్టీ తరఫు నుండి మీరు చిత్తశుద్ధితోని ఇది అలొకేషన్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.